నమస్తే అండి, నా పేరు Madhavi. Welcome to మా బుజ్జి తోట. మనకి ఎన్ని రోజుల నుంచో అడుగుతున్న వీడియో అండి. అయితే నేనే ప్రతిరోజు ఆలస్యం అయితే చేస్తున్నాను. జాంకాయలు వచ్చాక చేద్దామని ఇప్పటి వరకు బ్రేక్ అయితే <laughs> వేశాను. మన తోటలో జామ చెట్లు చాలా బాగా కాపు అయితే వచ్చిందండి. వీటి గురించి కొన్ని వివరాలు చెప్పమ్మా, మాటి మాటికి మాకు జామ చెట్లు చనిపోతున్నాయి, కారణం ఏంటో తెలుస్తలేదు అని అడిగారండి. నిజానికి నాకు కూడా 2 చెట్లు చనిపోయాయి. వాటికి కారణం ఏంటని తెలియటానికండి, అది వేరు వ్యవస్థ చాలా సున్నితంగా ఉంటుందండి. వీటికి ఎక్కువ వేరు కుళ్ళు తెగులు ఎక్కువ వస్తుంది. తర్వాత నెమటోడ్స్ కూడా ఎక్కువ వస్తుంది. అయితే నీరు ఎక్కువైపోయినా చనిపోతాయండి. నీరు ఎక్కువ అవటం వలన వీటికి ఇన్ఫెక్షన్ లాంటివి వచ్చి వేర్లకి చనిపోతూ ఉంటాయి. అయితే ఈ రోజు మన తోటలో పువ్వులు చూసారా ఎంత బాగున్నాయో, ఎన్ని పువ్వులు పూసాయండి. అయితే ఈ రోజు మనం వీటికి ఏమేమి ఇవ్వాలి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, వీటికి కాపు రావాలి అంటే ఏం చెయ్యాలి. మనకి పువ్వులే పూయట్లేదమ్మా జామ చెట్టు అంటున్నారండి. దానికి ఒక చిన్న చిట్కా ఉంది, అది ఏంటన్నది ఈ వీడియోలో తెలుసుకుందాము. మరి మన తోటలో పువ్వులు కూడా కొన్ని కోసుకుందాము. ఇవాళ నాకు ఎన్ని పువ్వులు పూసింది నాకు చిట్టి మందారం, చాలా హ్యాపీగా ఉందండి. అవే కాదండి, ఇవి కూడా చాలా బాగా పూస్తున్నాయి. పత్తి మందారం కూడా మనకి మొగ్గలైతే వచ్చాయి. నాకు భలే హ్యాపీ అనిపిస్తుంది. వీటికి కారణం ఏంటో మీకు కూడా తెలుసు, బూస్టర్ వేయటం వల్ల మంచి పువ్వులు అయితే వస్తున్నాయి. అయితే జామ చెట్టు పువ్వులు రావాలి అంటే కూడా ఏం చెయ్యాలి అన్నది తెలుసుకుందాం. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి.
జామ చెట్టు పూత రావాలి అంటే చిన్న చిట్కా అండి. ఇలా మనం ఈ సుతని తుంచేయాలి. ఈ కటింగ్ చేస్తే ఈ పక్క నుంచి బ్రాంచెస్ వచ్చి మనకే మొగ్గలు పువ్వులు వస్తాయండి. అయితే మనం ప్రతి కొమ్మనే కట్ చేయకూడదు, ఒక అడుగు ఎత్తు ఉన్న కొమ్మను మాత్రమే కట్ చేయాలి. చూసారా, ఇక్కడ మొక్క కటింగ్ అయితే వేసానండి. ఇక్కడ మనకి మొగ్గలు వచ్చాయి. అలానే మనం అంటు వేశాక వెంటనే ఈ చిగుర్లు అయితే వేయకూడదు, కాస్త చెట్టుని పెరగనిచ్చి ఆ తర్వాత వేయాలి. అలానే ఒక కొమ్మకి కాయ ఉంటే ఆ పైన చిగురు అయితే వేయొద్దండి. ఆ కాయ కొంచెం పలక మారాక అప్పుడు వేసుకుంటే అప్పుడు కాయ పెరగవలసినంత పెరిగి మనకే మనీ చిగుర్లు వస్తాయి. అప్పుడు మనం వేయటం వలన కాయ సైజు కూడా పెరుగుతుంది. అంతేగాని మనం కాయ చిన్నప్పుడే మనం కటింగ్ వేయగానే ఈ సైజు కాయ పెరగకుండానే ఆగిపోతుంది. అలానే ఆహారం చేసుకునే ఆకులు మనకి బాగా ముదరాకులు కాదండి, చిగురాకు కాదండి, ఈ మధ్య ఆకు మాత్రమే ఆహారాన్ని తయారు చేసుకుంటుంది. అందుకే వారానికి ఒక్కసారి మనం తలస్నానం చేయిస్తే చక్కగా ఫ్రెష్గా అవి ఆహారాన్ని తీసుకుంటుంది. మనం సూర్యుడి నుంచి కూడా ఆహారాన్ని తీసుకుంటేనే మొక్కలు హెల్తీగా ఉంటాయండి. మనం మట్టి నుంచి తీసుకునేదే కాకుండా ఎండ నుంచి కూడా ఆహారాన్ని తయారు చేసుకుంటుంది. చూసారా, మనం ఈ పళ్ళ మొక్కలకు మాత్రం పూర్తిగా ఎండ అయితే ఉండాలండి. కనీసం 6 గంటలు అయినా ఎండ అయితే ఉండాలి. చూసారు కదా ఎంత చక్కగా ఇంత చిన్న చెట్టు కాయలైతే కాసింది. అలానే వీటికి తరచుగా మనం అన్ని రకాల కంపోస్టులు కలిపి ఇస్తే మంచిదండి. అలానే మన ఇంట్లో తయారు చేసే అన్ని రకాల కిచెన్ వేస్ట్ని ఇస్తూ మనం బోన్ మీల్ ఇవ్వటం వల్ల మంచి సైజ్ అయితే వస్తుందండి. నేనైతే వర్మీ కంపోస్టు, బోన్ మీలు, మనకి వేపపిండి కలిపి ఇస్తూ ఉంటానండి. వేపపిండి ఇవ్వటం వలన వేరు వ్యవస్థ బాగుంటుంది. మనకి ఏ వేరుకి సంబంధించి ఏ వ్యాధి రాకుండా ఉంటుంది. చూసారు కదా, ఏ మాత్రం 6 నెలలు లోపు మొక్కకే చిగుర్లు వేయొద్దండి. అలానే పూతొస్తే చక్కగా తెంపేయండి, వాటిని ఇంకా పెంచనివ్వద్దు. ఇలా పెరగటం వలన చెట్టు పెరగకుండానే కాయ 1-2 కాసి నీరసించిపోతుంది. అందుకని 6 నెలల వరకు దీన్ని పూత రాకుండా చూసుకోండి. 6 నెలల తర్వాత చక్కగా కాయలు కాయటానికి ఒకవేళ పుయ్యకపోతే ఇలా కటింగ్ చేసుకోండి, చక్కగా పూస్తుంది. చూసారు కదా, నాకైతేనండి ఇది సంవత్సరపు అవ్వలేదండి, ఇంకా తక్కువే మొక్క. మరి ఎంత చక్కగా ఎంత బాగా కాయలు వచ్చాయి చూసారా. మీకు ఈ కాయలన్నీ కూడా మీరు సైజు వచ్చినాయండి. అలానే మనకి పూత ఉంది, మొగ్గ ఉంది. మొత్తం కాయలు 10 ఉన్నాయండి. 10 కాయలు తర్వాత మనకి మొగ్గలో పువ్వులు ఉన్నాయి. అంటే దగ్గర దగ్గరికి 15 కాయలు ఉన్నాయి. సైజు చూసారా, 16 సైజు కుండీయే ఇచ్చాను. ఈ కుండీని నేను మన స్టోర్లో కలిపిన మట్టేనండి. అలానే మనం అప్పుడప్పుడు కిచెన్ వేస్ట్ వేస్తున్నాను, ఎరువు వేస్తున్నాను, మన స్టోర్లో ఉన్న ఎరువులన్నీ కూడా అందిస్తున్నా. అయితే సైజు రావటానికి మాత్రం బోన్ మీల్ మాత్రం వెయ్యండి, బాగా సైజు వస్తుంది. అలానే పశువుల ఎరువు కూడా వెయ్యండి, మంచిగా కాపొస్తుంది. ఇలా చేస్తే చోటు లేదు, మేము ఇవి కొనుక్కొని తినాలి అనుకునే వారికి మంచి ఆప్షన్ అండి. మనం 2-3 మొక్కలు వేసుకుంటే సరిపోతుంది. మన తోటలో నాకు ఈ 2 మొక్కలైతే ఉన్నాయండి. పాత మొక్కలు పోయాయని చెప్పాను కదా.
అయితే మీరు ఎప్పుడైనా సరే మీరు ఏమి వేసినా వెయ్యకపోయినా మనం వేపపిండి వేయటం మాత్రం మర్చిపోకండి. దానివల్లే ఈ చెట్లు దెబ్బతినకుండా ఉంటాయి. అలానే పశువులు ఎరువు వేసినా కూడా మంచి సైజు వస్తుంది, కాయ సైజు వచ్చి మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలానే జీవామృతం చేసుకుంటూ ఉంటాం కదండి, OWDC కూడా ఇలా మనం వారానికి ఒక్కసారి అటువంటిది కూడా ఇచ్చుకోవచ్చు. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రకం ఇస్తే మంచిదండి. ఒక వారం OWDC ఇస్తే మరొక వారం జీవామృతం ఇద్దాం, అలా మరొక వారం ఎరువు కలిపిన నీళ్లు ఇద్దాం. ఇలా మనం వారానికి ఒక రోజు లిక్విడ్లు ఇస్తూ 15 రోజులకు ఒకసారి ఎరువులు ఇస్తే చక్కటి కాపు వస్తుంది. ఏమీ ఎక్కువేం అవసరం లేదండి. ఇవన్నీ కలిపిన ఒక దోసుడిస్తే సరిపోతుంది. నేను మంచిగా ఈ కాయల్ని పండించుకుని చక్కగా హ్యాపీగా తింటున్నాను. అలానే మన పెరట్లో కూడా ఒక చెట్టు ఉందండి, విత్తనంతో వేసింది. అది కూడా మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. మనం జామ చెట్లు ఎన్నున్నా మంచిదేనండి. ఇది అమృతవల్లి అంటున్నారు కాదరవల్లి గారు. ఇది 4 ఆకులు ఒక గ్లాస్ నీళ్ళేసి మరగబెట్టి ఈ కషాయాన్ని తాగుతూ ఉంటే ఒళ్ళు నొప్పులు, మనలో ఉన్న క్యాన్సర్ కణాలను కూడా పోగొడుతుందట. నేనైతే ఈ కషాయాన్ని తాగుతానండి. మన ఆయుర్వేద మొక్కల గురించి చెప్పండి అంటున్నారండి. ఆయుర్వేద మొక్కల్లో ఇది ఒక మొక్కని చెప్పాలి. కాయే కాదండి, మనకి ఆకు కూడా మనకి ఎన్ని రకాలుగానో ఉపయోగపడుతుంది జామ చెట్టు. ఇంత మంచి చెట్టు మన టెర్రస్ మీద ఉండటం మనకి చాలా చాలా మంచిదండి. అలానే వారం రోజులు ఈ ఆకు నీరు తాగి మరొకటి తాగితే మంచిదండి. ఒకే రకం తాగితే మన బాడీ కూడా అలవాటు పడిపోతుంది. మీకు అక్కడ మొక్క చూపించాను కదా, కాస్త పెరిగింది. రెండు ఒకటేనండి, కానీ కొంచెం నాసుగా ఉంది. నేను ఇప్పటి వరకు వచ్చిన పిందెల్ని తీసేసానండి. ఇప్పుడే కాస్త కట్ చేయకుండా ఉంచానండి. ఇక మీరు చాలామంది వీడియో అడుగుతున్నారు కదా, మీకు చెప్దామని. చూసారు కదా, ఇది కాస్తంత ఎరువులైతే ఇంకొంచెం ఇవ్వాలండి. నేను ఇదివరకు చిన్న చిన్న డబ్బాల్లో వేశాను. ఇది దీన్ని ఇందులోకి మార్చాక కొంచెం పెరిగిందండి. ఇలా మీకు అన్ని రకాల ఫుడ్ కలిపి చక్కగా 15 రోజులకు ఒకసారి ఇస్తూ ఉండండి. చిగుర్లు బాగా వస్తాయి. వచ్చాక కనీసం ఒక అడుగు ఎత్తు చిగురు వచ్చాక కట్ చేసుకోండి. చూసారా ఎంత చక్కటి జాంకాయలు అయితే మనకే చిన్న చిన్న కుండీలేనండి. ఇది పెద్ద కుండీ అయితే కాదు, 16 సైజు కుండీ అండి. ఈ కుండీలే నేను పళ్ళ మొక్కలు అన్నిటికి ఇచ్చాను, లేదంటే డ్రమ్ములు ఇచ్చా. ఎందుకంటే మనం అటు ఇటు మార్చుకోవటానికి ఇది చాలా సులువుగా ఉంటుంది. ఎంత అందమైన మన టెర్రస్ మీద చక్కటి పళ్ళ మొక్కలు కూడా మనకి కాపిస్తున్నాయంటే చాలా హ్యాపీగా ఉంది. కానీ నాకు ఇవన్నీ నా నోటికి వచ్చే సమయానికి నాకు దొరుకుతాయో లేదో తెలియదు, కానీ ఈ జాంకాయలు మాత్రం కోతులు రాకుండా ఉంటే మనకు దొరుకుతాయండి. లేదంటే మరి అది తిన్నాక మిగిలినయే మనకండి. చూసారా, పెద్ద సైజు అయ్యే జాంకాయలు మన తోటలో కాయలు తక్కువ కాస్తాయి కానండి, సైజు మాత్రం బాగానే వస్తుంది. ఎంత మంచి ఆరోగ్యమైన పంట మనం మన తోటలో పండించుకోవటం చాలా హ్యాపీ కదండి. అలానే మన పెరటిలో కూడా ఉందండి, నేను విత్తనంతో వేశాను. అది కూడా మనం ఇప్పుడు ఎప్పుడు కూడా చిగుర్లు అయితే వెయ్యట్లేదు, ఎందుకంటే చిగుర్లు వేస్తే పూతొస్తుంది. ఆ చెట్టు విత్తనం అండి చాలా బాగా ఉంటుంది. నేను చిన్న చిన్న కాయలే మనకి వెంట వెంటనే పండిపోతూ ఉంటాయి, పలక మారగానే మనకి తినటానికి పనికొస్తుంది. అలాంటి కాయలు మనం వేసుకోవటం వలన పెరట్లో చక్కగా మనకి కోసుకోవటానికి అనుకూలంగా ఉంటుంది. అయితే వాటిని ఇప్పుడు మనం చిగుర్లు వేసామంటే పూతొస్తుందండి, కానీ అది నేల మీదే ఉంటుంది, ఎదగదో. కొంచెం ఎదిగాక వేస్తే మనకి కాయలు కూడా దొరుకుతాయి. లేదంటే దారంటే వెళ్ళే చిన్నపిల్లలు కూడా మన వాటిల్ని గత్తర చేస్తారు. అందుకని నేను వాటిల్ని కటింగ్ చేయకుండా ఉన్నా. ఇలా మనం చిన్న చిన్న చిట్కాలతో మనం జామ చెట్టుని చక్కగా పండించుకోవచ్చు. నేనైతే గత 35 సంవత్సరాల నుంచి కూడా మాకు ఎప్పుడు జామ చెట్లు అయితే ఉంటూనే ఉంటాయండి. ఎందుకంటే మా పెరట్లో ఉండేది, ఇల్లు కట్టినప్పుడు పోయింది. అందుకనే నేను మనీ మన టెర్రస్ మీద వేశాను. అనుకోకుండా చనిపోయాయి. మనం వదులుతామా చెప్పండి. ఒక్కొక్క దోసుడు ఎరువు వేసుకుంటే మనకి చక్కటి కాయలు అయితే వస్తాయండి. ఇక్కడ నాకు స్పీకర్ పోయిందండి, ఏమైందో తెలీదు, ఆగిపోయింది. అందుకే నేను వాయిస్ ఇవ్వటం జరిగింది. ఇంత మంచి పళ్ళు మన తోటలో పండించుకుని తినటం అంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. అయితే ఈ కాయల్ని తింటూ మీకు చూపిస్తానో లేదో తెలీదు, కోతులు ఉంచుతాయో లేదో తెలీదు, అందుకే వీడియో చేసేస్తున్నాను. మరి ఉంచాయి అంటే అదృష్టం అండి మన నోరుకి, లేకపోతే లేదు. చూసారా, ఇది లేత పింక్ ఉంటుందండి లోపల. అయితే ఇవి పురుగులు వస్తున్నాయి కదమ్మా అని మీరు అనొచ్చు. దానికి కూడా ఒక చిట్కా ఉందండి. మనం కాయ కొంచెం కలర్ వచ్చే సమయానికి, అంటే ఒక ముందుగా 10 రోజుల ముందుగా దీనికి కవర్ ప్యాకింగ్ చెయ్యండి. అలా చేస్తే మనకే పుచ్చు రాకుండా ఉంటుంది. లేదంటే కాటన్ క్లాతులండి మనం 4 పలకలుగా కట్ చేసుకుని వాటిని మూటలుగా కూడా కట్టొచ్చు. అలా కట్టడం వలన ఇది ఒక దోమ కాటు వల్ల పురుగులైతే పుచ్చుతాయండి. అలా మనం క్లాతు కట్టడం వలన కూడా వాటి నుంచి మనం ఉపశమనం అవ్వచ్చు. లేదా మనకి డబ్బులు సంచి కుడుతూ ఉంటాం కదండి, అలాంటి సంచులను కూడా మనం వీటికి కట్టొచ్చు. ఒక మంచి కాయంటూ ఉంటే ఆలోచన అటుకయ్యే వచ్చేస్తూ ఉంటాయండి. అయితే ఇలా మన చెట్టుని చిట్టి మందారం పువ్వులు చూడండి ఎన్ని పువ్వులు పూసాయో. నిజంగా ఆశ్చర్యం వేసుకొచ్చిందండి ఈ చెట్టు ఇన్ని పువ్వులు పూస్తుందని. చూడండి ఎన్ని పువ్వులు వచ్చాయో. ఇట్టంటే రాలిపోతాయండి ఇవి. మనకి 7 పువ్వులు ఎన్నో వచ్చాయండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నేను ఒకటో రెండో పూస్తే చాలు అనుకున్నాను, కానీ ఇన్ని పువ్వులు పూసాయంటే ఇంతకంటే ఆనందం ఏముంది చెప్పండి. అందుకే ఈ పువ్వులను చూసి ఇవాళ ఈ వీడియో ఎక్కడ చెయ్యాలని జామ చెట్టునైతే ఎంచుకున్నా. ఎంత ఆనందంగా ఉంది చూసారా. ఇవన్నీ పువ్వులు కోసుకుని దేవునికైతే మరి సమర్పించుకుందాము. ఉదయాన్నే 2 పువ్వులు కోసుకుని దేవుడికైతే దీపారాధన చేసేసుకున్నానండి. ఇప్పుడు పువ్వులు పట్టుకెళ్ళి స్వామివారికి అలంకరించాలి. వీడియో అయిపోయాక కోస్తానని ఆగాను, ఎందుకంటే ఇన్ని పువ్వులు మీ అందరితోటి పంచుకోవాలనిపించింది. ఎంత బాగున్నాయి కదా. ఇప్పుడు మనం ఈ పువ్వులన్నీ పట్టుకెళ్ళి దేవుడికైతే అలంకరిద్దాం. చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మందారాలు ఇన్ని పూసినప్పుడు దేవుడికి అలంకరిస్తుంటే భలే అందంగా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలానే ఇన్ని పువ్వులతో స్వామిని పూజించుకోవటం అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అన్ని దేవుళ్ళకి అందరికీ ఇష్టమైన మందారాలండి. కొన్ని పువ్వుల్ని అవి పెట్టకూడదు ఇవి పెట్టకూడదు అంటారు, కానీ మందారాలను మాత్రం అలా అనరండి. అందరికీ ఈ పువ్వులనైతే సమర్పించవచ్చు. అంత మంచి పువ్వు మన తోటలో పూసినందుకు హ్యాపీగా ఉంది కదా. నాకైతే ఈ బుట్టడ పువ్వులు కోసుకుంటుంటే చాలా సంతోషంగా ఉంది. ఇవన్నీ కొమ్మలతో వేసినయేనండి. నేను కొన్న మందారాల కంటే మనం కొమ్మ వేసిన మొక్క చాలా బాగా పెరుగుతుంది. వేరు వ్యవస్థ కూడా చాలా బాగుంటుంది. మనం బూస్టర్ వేసిన కాంచి మందారాలు చాలా బాగా పూస్తున్నాయి.
ఇక్కడ చూడండి, మందారం మనకు కనిపించకుండా బయటికి కనిపించేటట్టు ఒక పువ్వు అయితే వచ్చింది. చూసారా, నాకు కనిపించకుండా నన్నే చూడండి అన్నట్టు బయటైతే ఉంది. చాలా సంతోషం అండి. కలర్ చూడండి, కనకాంబరం కలర్ అండి. ముద్ద ఎంత బాగుంటుందో, మన తలలో కూడా ముడుచుకోవచ్చు ఈ పువ్వు. చాలా బాగా పువ్వు అయితే వచ్చింది. చాలా మొగ్గలు అయితే రాలిపోతున్నాయండి. కారణం ఏంటో తెలియదు, చూడాలి. మనం చక్కటి ఈ పువ్వులన్నీ కూడా స్వామికి అలంకరించుకుని పూజ అయితే చేసుకుందాం.
అలానే ఎరువులు ఇప్పుడు వరకు మనం బలానికే ఇస్తున్నామండి. కొన్ని మొక్కలు వ్యాధి నుంచి కూడా మనం మొక్కల్ని కాపాడుకోవాలి. అతి తొందరలోనే మన స్టోర్లో అవి కూడా కలుపుదాము. మరిన్ని వివరాల కోసం నేను వీడియో అయితే చేస్తానండి. చాలా మొక్కలు చాలామంది చనిపోతున్నాయి అనుకున్న వారికి కొన్ని ఎరువుల్ని కూడా మనం మన స్టోర్లో కలుపుదాము. వాటి గురించి నేను చర్చ అయితే చేస్తున్నానండి.
తొందరలోనే మన స్టోర్లో అవి కూడా పెడదాం. అలానే మందారాలు ఎక్కువ పువ్వులు పుయ్యటానికి కూడా మనకు బూస్టర్ గుళ్ళు చాలా బాగా ఉపయోగపడుతున్నాయండి. అలానే టింకీస్ అంటాం కదా, వీటిని చాలా పేర్లతో పిలుస్తున్నారండి. మన స్టోర్లో ఎరువులు కొనుక్కున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ పువ్వులను అయితే పంపిస్తున్నాను. ఏదో నాకు దొరికినన్ని కుదిరినన్ని మీకు ఇవ్వటానికి ప్రయత్నిస్తానండి. చూశారు కదా, చక్కగా ఈ పువ్వులనైతే విత్తనానికే ఉంచుతున్నాను. మనకి అందంగానే ఉంటుంది, మీ అందరికీ పంపించానన్న ఆనందం కూడా నాకు ఉంటుంది. మన స్టోర్లో కుదిరినంత వరకు, నాకు వీలు కుదిరినంత వరకు ఆ భగవంతుడు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను ఇలా ఉపయోగించుకుంటున్నానండి. ఇవి ఒక రంగు వేస్తే చాలా రంగులు వస్తాయటండి. మరి మీ అందరికీ కూడా ఈ విత్తనాలు అయితే పంపిస్తాను, గుర్తు చెయ్యండి నాకు. అలానే జామ మొక్కలు ఎప్పుడు కూడానండి అంట్లు మాత్రమే వేసుకోండి. అలానే ఒక 6 నెలలు చెట్టుని పెరగనివ్వండి. మన వేపపిండి వేస్తూ ఉండండి, తక్కువ వాటర్ ఇవ్వండి. ఇలా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే జామ మొక్కల్ని చక్కగా మనం పెరట్లో కానీ లేదా టెర్రస్ మీద కానీ పెంచుకోవచ్చు. నాకు ఈరోజు కొన్ని విషయాలే చెప్పానని అనుకుంటున్నానండి. మరి కొన్ని విషయాలు మరోసారి తెలుసుకుందాం. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అన్నది మాత్రం నాకు కామెంట్లో తెలియజేయండి. ఈ ఆకుని చాలా ఉపయోగాలు ఉన్నాయండి. కషాయం కాసుకుని తాగండి. ఇంకా వివరాలు కావాలి అంటే మరొక వీడియోలో నేను కషాయం గురించి తయారు చేసి చూపిస్తా. మీకు తెలియదంటే నన్ను కామెంట్లో అడగండి. అలానే మనం ఈరోజు ఇన్ని పువ్వులతో చక్కటి దేవుడికి పూజ చేసుకునే అవకాశం మా బుజ్జితోట నాకు ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సంస్థ సుఖ్నోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.